అందరికీ నమస్కారం అండి. 15 ఫీట్ల రోడ్ అండి. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను, వీడియో మాత్రం ఫుల్గా చూడండి, లైక్ చేయండి. ఇల్లుకు 80% లోన్ వస్తుందండి. మున్సిపల్ వాటర్ వస్తుందండి. డ్రైన్ ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చి G+1 అండి. 50 గజాల్లో ఉందండి. మెయిన్ డోర్ అండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలాగ ఉందండి. మనం బ్యాక్ సైడ్ డోర్ నుంచి అయితే పోదామండి. ఎలా ఉందని మీకు రూమ్లో అయితే చూపిస్తాను. బ్యాక్ సైడ్ డోర్ అండి, చూసుకోండి. డోర్ దగ్గర లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. రూమ్లోకి వెళ్దామండి. ఇక్కడ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. రూమ్లోకి అయితే రావడం జరిగిందండి, చూసుకోవచ్చు. ఈ రూమ్ అయితే టోటల్గా మనకు కిచెన్కి అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సెల్ఫ్లు కూడా ఇవ్వడం జరిగిందండి. విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. ఇల్లు వచ్చేసి 28,50,000కు వస్తుందండి. వాకబుల్ డిస్టెన్స్లో మున్సిపల్ ఆఫీస్ అండి. వాకబుల్ డిస్టెన్స్లో బస్ స్టాప్ అండి. Railway station, bus stop, school, college, market, shopping malls అన్నీ నియర్ బై ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్. మనమైతే ఇప్పుడు ఈ రూమ్లో చూద్దామండి, ఎలా ఉందని మీకు చూపిస్తాను. ఈ రూమ్లో అయితే విండోస్ ఇవ్వడం జరిగిందండి. లైట్ వేద్దామండి, ఎలా ఉందని చూసుకోవచ్చు. ఇది డోర్ అండి, మెయిన్ డోరు, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇక్కడ విండోస్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరైతే. టోటల్ లుక్ అండి. మనం మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఉన్నామండి. ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్దామండి. ఎలా ఉందన్నది కూడా చూపిస్తానండి. ఫస్ట్ ఫ్లోర్లో చూసుకోవచ్చండి. ఈ రూమ్లో టోటల్గా అయితే ఈ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చండి. మనమైతే ఫస్ట్ ఫ్లోర్లో వెళ్దామండి. ఫస్ట్ ఫ్లోర్ అయితే రావడం జరిగిందండి. ఇంటి చుట్టుపక్కల మొత్తం ఇల్లే ఉంటాయండి, చూసుకోవచ్చండి. ఏరియా అనేది ఎలా ఉందో మీకైతే చూపించడం అయితే జరుగుతుందండి. టోటల్ లుక్ అండి, చూసుకోవచ్చు మీరు. మనమైతే ఇప్పుడు మళ్ళీ రూమ్లో వెళ్దామండి. ఇక్కడైతే వాష్రూమ్ ఇవ్వడం జరిగిందండి. పైన కూడా సేమ్గా చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. వాష్రూమ్లో వాటర్ అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదండి. డాక్యుమెంట్ పరంగా కూడా క్లియర్ ఉందండి. నేనైతే ఇప్పుడు రూమ్లో వెళ్దామండి. ఇల్లు కూడా ఎలా ఉందని చూపిస్తాను మీకు, మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ కూడా సేమ్గా కిచెన్ అయితే ఇవ్వడం జరిగిందండి. విండోస్ ఇవ్వడం జరిగిందండి. స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఎలా ఉందండి. ఈ రూమ్లో చూద్దామండి. ఈ రూమ్లో కూడా మనకు ఇక్కడ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి. డోర్ లేదండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు కావాలంటే మాత్రం మన వీడియో చూసి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నా వీడియోస్ అనేది మీకు రీచ్ అవుతాయండి. ఎవరికైతే ఓపెన్ ప్లాట్స్, ల్యాండ్స్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. ఇండిపెండెంట్ ఇల్లు తక్కువ బడ్జెట్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.